అరే సిద్ధప్ప, కాపు కాసిన కర్నూలు, చుట్టుముట్టిన చిత్తూరు, కమ్ముకొస్తున్న కడపోళ్ళు, కత్తి కట్టిన అనంతపురోళ్ళు ఎగేసుకొస్తున్నారు. భాస్కర్ రావు గారు, ఇప్పటి వరకు ప్రజలు నన్ను చూడడానికి వచ్చారు. ఇప్పుడు ప్రజల మధ్యకు మేము వెళ్తాం. స్వయంగా సాధక బాధకాలు తెలుసుకుంటాం.
రేయ్ రాక్షస నాయలా, వాడు ఎప్పుడు చచ్చిపోయాడు రా. ఇంకా ఎందుకురా ముక్కలు ముక్కలు చేసి?
నేనంతే, కసి తీరకపోతే శవాన్ని లేపి మళ్ళీ చంపేస్తా.
రేయ్ రాక్షస నాయలా, వాడు ఎప్పుడు చచ్చిపోయాడు రా. ఇంకా ఎందుకురా ముక్కలు ముక్కలు చేసి?
నేనంతే, కసి తీరకపోతే శవాన్ని లేపి మళ్ళీ చంపేస్తా.